మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి తొమ్మిది నెలలు తన రెక్కల చాటును భద్రపరిచి పదో నెలలోనికి అడుగు పెట్టించిన దేవునికి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ఈ అక్టోబర్ మాసము మొదటి ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. ప్రకటన ఐదవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు.
మరియు లోపటను వెలుపటను రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న
మరియు లోపటయు వెలుపటయు రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉన్నవాని కుడి చేత చూచితిని.
ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉన్నవాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు
మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని.
యోగ్యుడైన వాడు ఎవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి కింద గాని ఆ గ్రంథం ఇప్పుడుకైనను
అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవరికి శక్తి లేకపోయెను.
చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథం ఇప్పుడుకైనను చూచుటకైనను యోగ్యుడు ఎవడును కనబడనంతన నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు
ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడునందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదునకు చిగురునైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందునని నాతో చెప్పెను.
ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రం సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును ఇప్పుడుకై జయము పొందినని నాతో చెప్పెను.
దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. చదవబడిన వాక్యమును మనము గమనించిన వారమైతే బైబిల్ గ్రంథములలో అరవై ఆరు గ్రంథములు గలవు. ఈ అక్టోబర్ నెల బైబిల్ పండగ నెల. బైబిల్ గ్రంథము మన చేతికి వచ్చి ఇప్పటికి నూట ఒక సంవత్సరం అయింది. ఈ నెలతో నూట రెండవ సంవత్సరం. మరి నూట రెండు సంవత్సరాల నుంచి బైబిల్ అంటే మన తెలుగు భాషలోనికి తర్జుమా చేయబడి మార్టిన్ లూథర్ గారి చేత తెలుగు భాషలోనికి తర్జుమా చేయబడి నూట రెండు సంవత్సరాలైంది.
ప్రకటన గ్రంథము అనేది మనం గమనించిన వారమైతే పాత నిబంధన కాలములలో పరమగీతములు, క్రొత్త నిబంధన కాలములో ప్రకటన గ్రంథము. అందుకని బైబిల్ మిషన్ వారు రెండు కళ్ళు, వీటిని రెండు కళ్ళుగా భావిస్తారు. అంటే పరమగీతము అనేది ఒక కన్నుగాను, ప్రకటన గ్రంథం అనేది రెండవ కన్నుగాను దేవుని యొక్క మాటలను తెలియజేయించిన వారై ఉన్నారు. ప్రకటన గ్రంథాన్ని విమోచన గ్రంథము అని పిలుస్తూ ఉంటారు. దైవజనులు ముంగమూరు దేవదాసయ్య గారు ప్రకటన, ప్రకటన, ప్రాణగా ప్రకటించండి, కానగా కట్టుబడండి, టానగా టర్నింగ్ తిరగండి, నానగా నడిచిపోండి. అంటే ఏదైతే ప్రకటిస్తున్నారో దానికి కట్టుబడి బ్రతుకు మారుట, టర్నింగ్ తిరుగుట అంటే బ్రతుకు మార్చుకొని పరలోకానికి నడిచిపోవాలి అనుకున్న వారు ప్రకటన గ్రంథాన్ని బాగా ధ్యానించండి అన్నారు దైవజనులు. అయితే మనం చూసిన వచనములలో మనం గమనించిన వారమైతే ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు మనం చదువుకున్నాం. ఈ ప్రకటన గ్రంథం రచించిన గ్రంథకర్త ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒకడైన యోహాను భక్తుడు. ఈ యోహాను భక్తుడిని ఏమని పిలిచేవారయ్యా అంటే రొమ్మున ఆనుకున్న శిష్యుడని, యేసుక్రీస్తు ప్రభు వారి కల్వరి శిలువలో నిలబడిన శిష్యుడని, తన తల్లి యొక్క బాధ్యతలను నిర్వర్తించిన శిష్యుడని, ప్రకటన గ్రంథమును రచించిన శిష్యుడని బైబిల్ సెలవిస్తుంది. ఈ దాసుని ద్వారా దేవుడు ఐదు పుస్తకాలు రాయించాడు. యోహాను సువార్త, మొదటి యోహాను పత్రిక, రెండు యోహాను పత్రిక, మూడు యోహాను పత్రిక, ప్రకటన గ్రంథం. ఒక పర్యాయమును మీకు తెలియజేస్తాను, మళ్ళీ చెప్పనివ్వండి. యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులను సువార్తను ప్రకటిస్తున్నారనే కారణముల చేత చంపివేయగా యోహానును కూడా అనేక మార్లు చంపడకు ప్రయత్నించారు నాటి కాలమందు టైటస్ చక్రవర్తి. ఏనుగులతో తొక్కించినా చావలేదు, నూనెలో వేసినా చావలేదు, కొండ శిఖరమ మీద నుంచి పడవేసినా చావలేదు. ఇక వీడు చావడు అని నిర్ణయించుకుని దీవిలలో ఒక దీవైన పత్మాస్ దీవిని ఎవరూ లేని ఆ చీకటి బంధకములలో ఆ దీవిలో పడవేశారు. తింటాకి తిండి లేదు, ఉంటాకి నివాసం లేదు, తాగడానికి నీళ్ళు లేదు. దీవిలో పడేసి వెళ్ళిపోయారు. అయితే దేవుని ప్రణాళిక యోహాను భక్తుల మీద ఉంది గనక ఈ అపోస్తుడైన యోహాను గారి ద్వారా దేవుడు ప్రకటన గ్రంథమును అనగా భవిష్యత్ కాలమును గూర్చిన విషయాలను రాశారు. ఏమిటి ఈ రోజుకి ఎప్పటికైనా మనకి పత్రికలు వస్తూ ఉంటాయి, న్యూస్ పేపర్. న్యూస్ అంటే అర్థం ఏంటి? ఎన్ అంటే నార్త్, ఈ అంటే వెస్ట్, ఈస్ట్, డబ్ల్యూ అంటే వెస్ట్, ఎస్ అంటే సౌత్. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులో ఉన్న మాటలే, జరిగిన సంఘటనే న్యూస్.
న్యూస్ పేపర్ అయితే ఏం చెప్తుంది? ఉదాహరణగా ఈరోజు వచ్చిందనుకో న్యూస్, నిన్న జరిగింది, ఈరోజు జరగబోయే చెప్పింది, అంతేనా? రేపొద్దున జరగబోయే చెప్పిద్దా? నిన్న జరిగిపోయినాయి అని చెప్పిద్ది. లేదా మీ అందరికీ శుభవార్త, ప్రతి మహిళకు ఆ ఖాతాలో పదిహేను వందలు ఇస్తాడు అని జగ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఈ రోజు వేస్తాడు అని ఒకవేళ వచ్చింది అనుకోండి, ఓహో ఈరోజు వేస్తారేమో ఆశపడను కొంచెం, ఈరోజు వేస్తాడేమో అని ఈ రోజు అంతా వెతుకుతాం.
వేయలేదు.
లేదా ఎప్పుడో వేస్తాడులే అంటే ఎవడు సూచొచ్చు, వేస్తాడో లేదో తెలియదు మీరు అనుకుంటారేమో, దాని దానికి నాకు సంబంధం లేదు. అయితే ప్రకటన గ్రంథం అనేది జరిగిపోయింది కాదు, జరుగుచున్నది కాదు, రేపొద్దున భవిష్యత్తు, రేపు అంత్యకాలంలో యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో రహస్య రాకడికి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో, బహిరంగ రాకడలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో, ఆయన భూమి మీద వెయ్యేండ్లు పరిపాలన చేసినప్పుడు ఏం జరుగుతుందో, ఈ భూమి పంచి వేండ్రములతో లయమైపోతున్నప్పుడు ఏం జరుగుతుందో ముందుగానే రాసి పెట్టారు, జాగ్రత్త పడమని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను భక్తుడు తేరి చూచుచుండగా గ్రంథాలు విప్పబడుతున్నాయి, ముద్రలు విప్పబడుతున్నాయి, ఉగ్రత పాత్రలు కుమ్మరించబడుతున్నాయి, బోరలు ఊదబడుతున్నాయి, యేసయ్య వచ్చేస్తున్నాడు. అక్కడక్కడ దేవుని యొక్క రహస్య రాకడ, బహిరంగ రాకడ, వాటి యొక్క కార్యాలు, వాటి యొక్క సూచనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ రోజంట యోహాను భక్తుడు గారు అప్పటికి ఆరు పుస్తకాలు లేదా ఆరు గ్రంథాలు, ఆరు ముద్రలు విప్పబడ్డ చూశాడంట. ఏడో ముద్ర దగ్గరికి వచ్చేటప్పటికి బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుందండి, ఆ ఏడవ ముద్రను విప్పడానికి ఏదో ఉంది, పుస్తకం చుట్టా ఉంది. ఉదాహరణకు మనం చూసిన వారమైతే పుస్తకాలు ఎలా చుట్టబడి ఉంది, ఇందులో ఏముందో చదవాలి అనుకుంటే ఎదర ముద్ర ఉంది. ఆ ముద్ర విప్పి చదవడానికి ఎవడికి నీ దమ్ము సాలతల. ఏడో ముద్ర విప్పుటకు ఎవడు యోగ్యుడు లేడు. యోహాను గారి కంటే ఏడుపు వచ్చిందంట. బోరు బోరుమని ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అని అంటే, అయ్యా ఆరు ముద్రలు విప్పగా నేను చూశాను, ఆరు ముద్రల్లో ఉన్న కార్యాలన్నీ జరగగా నేను చూశాను. అయితే ఏడో ముద్రలో మనుషుల యొక్క వినాశనము, దేశం యొక్క వినాశనము, ప్రపంచం యొక్క వినాశనము మర్మముగా దాగబడి ఉన్నది. సంఘము పట్ల, క్రైస్తత్వం పట్ల దేవుడు ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో మర్మముగా దాచబడి ఉన్నది. ఇప్పుడు ఆ మర్మాన్ని విప్పగలిగేవాడెవడు? ఆ ముద్రను విప్పగలిగేవాడెవడు? నేను చాలా మందిని అడిగి చూసా, అయ్యా నీ వల్ల అయిద్దా అంటే ఎవరు మా వల్ల కాదంటున్నారు. ఆకాశం నుంచి ఒక స్వరం వినబడిందంట, ఏమని? దీనిని విప్పుటకు ఇంతవరకు ఎవరికి దమ్ము లేదు అని.
అయ్యో అని చెప్పి యోహాను భక్తుడు ఏడుస్తూ మొదలెట్టాడు. ఇక్కడ నేను మిమ్మల్ని ప్రశ్న అడగనా? మనం కూడా చాలాసార్లు ఏడుస్తాం. దేనికి ఏడుస్తాం?
లేవని.
ఒక ఆవిడ జరిగిన సంఘటన చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక ఆవిడ నొప్పి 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 అని కడుపు మీద చేసుకొని నొప్పి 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 లేదా మంట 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 అని ఏడుస్తుందంట. వాళ్ళ ఆయన హాస్పిటల్ అన్నీ తిప్పాడు. ఏమండి, స్కానింగ్ తీయించాడు, ఎక్స్రేలు తీయించాడు. డాక్టర్లు కూడా నొప్పి ఏంటో ఆ మంట ఏంటో అర్థం కావట్లా. అప్పుడు కూర్చోబెట్టి భర్త అడిగాడు, ఏవే ఇన్ని లక్షలు తగలేసాను నేను, నీ కడుపుకొచ్చిన ఆ నొప్పి ఏంటి లేదా మంట ఏంటి, తట్టుకోలేకపోతున్నాను అంటున్నావు అని అంటే, నాది కడుపు మంట అండి అందంట. చెప్పండి ఏంటి, మీ కడుపు నొప్పి తెలుసు, కడుపు మంట తెలుసా? ఎందుకు ఎందుకు వచ్చింది అంటే ఎదిరింట ఆవిడ నెక్లెస్ కొనుక్కుంది, అందుకనే నాకు మంట. ఏడుపు ఎందుకు? ఎదిరింట ఆవిడ కొనుక్కున్న బంగారం మీద, ఎదిరింట ఆవిడ కట్టుకుంటున్న ఇంటి మీద, ఎదిరింట ఆవిడ సంపాదించుతున్న సంపాదన మీద. ఇదేగా మన ఏడుపులన్నీ. ఏ రోజైనా మారని నీ భర్త గురించి, మారని నీ బిడ్డల గురించి, నీ రక్త సంబంధుల గురించి, రక్త సొరుసుల గురించి, అయ్యో ఈ ఈ ప్రాంతం నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగానే, నా అత్తవారింటికి వచ్చిన కాడి నుంచి ఇదే ఊర్లో నేను ఉంటున్నానే, ఈ ఊరు ఇంకా బాగుపడలేదే, ఊర్లో వాళ్ళు ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదే, రక్షణ అంటే ఏంటో వారికి తెలియట్లేదే, వారికి ఎలా సువార్త అందాలో, వారు నశించిపోతున్నారు కదా, వారికి నేను ఏ విధముగా దేవుని గురించి చెప్పాలి అని ఎవరైనా ఏడ్చారా ఎంతవరకైనా? యోహాను గారి ఏడుపు మర్మము గురించి, గ్రంథమును గురించి, ఆ గ్రంథంలో ఉన్న విషయాలు తెలుసుకోవాలి. ఎందుకు దేవుడు అంతగా ఏడు ఆ యొక్క ముద్రలు వేసినప్పుడు ఆరు ముద్రలు తీసి ఏడో ముద్ర తీయడానికి తీయకపోవడానికి గల కారణం ఏంటో తట్టుకోలేకపోతున్నాడు. బడబడా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యా ఆ ఏడో ముద్ర విప్పేవాడు లేడయ్యా, ఆ ఏడో ముద్ర విప్పడకు యోగ్యుడు ఎవరు కనబడలేదయ్యా, అందుకే నా ఏడుపు. పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఏడ్చారండి. చాలా మంది ఏడుపులో అనుభవాలు ఉన్నాయి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్నీటి ప్రార్థన, కన్నీటి అనుభవాలు మనకు కావాలి.
దైవజనులు దేవదాసయ్య గారు మూడు రకాలైన ప్రార్థనలు ఈరోజు జనాలు చేస్తున్నారంట. ఒకటి మెడలో మాల ప్రార్థన. ఏం ప్రార్థన? ఇప్పుడు దండలు ఉంటాయి కదా, పూసల దండ. కొన్నిసార్లు ఒక్కొక్క పూస అంటూ కొంతమంది జపం చేస్తారు తెలుసుగా. క్రైస్తవులు కూడా అలాగ అలా అలాగా ప్రార్థన చేస్తారు. అంటే అర్థం ఏంటంటే అంశ ప్రార్థనలు, స్వస్థత కొరకు, ఆరోగ్యముల కొరకు, విడుదల కొరకు, విమోచన కొరకు, బిడ్డ పెళ్లి కొరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశాన్ని అయితే ప్రార్థన చేస్తున్నారు. మంచిదే. ఈరోజు అంశాల కొరకు అంశాలు పెట్టి ప్రార్థన చేసేవారు లేకపోలేదు, అలా చేయడం కూడా మంచిది. రెండవది మనం చూసిన వారి మీద సాంబ్రాణి ధూప ప్రార్థన. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవునికి ధూపం వలె ప్రార్థన జీవితాన్ని గంటలు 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 దేవుని సన్నిధిలో మొరపెడుచు ప్రార్థన చేసేవారు లేకపోలేదు. ఇంకొంతమంది అంట కన్నీటి ప్రవాహ ప్రార్థన, ఆగట్లేదు కన్నీళ్లు, కళ్ళంట కన్నీళ్లు కారిపోవచ్చు, ప్రవాహములాగా కొట్టుకుపోవచ్చు. దావీదు అంటాడు కదా ఎనభై రెండవ కీర్తనలో, నేను ప్రార్థన చేస్తే నా కళ్ళంట కన్నీళ్ళు వస్తేనంట ఆయన పడుకున్న పరుపు ఉంది కదండి, అదంట కొట్టుకుపోయిందంట. ఈ రోజైనా మీరు కన్నీళ్ళు ప్రార్థన చేస్తే దుప్పటి తడిసిందా, నేల తడిసిందా? కన్నీటి ప్రవాహ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో కొంతమందిని మనం పరిశీలించిన వారమైతే ఏడ్చారు. ఎందుకు ఏడ్చారో చూద్దాం రెండు త్వర త్వరగా. ఆది కాండము నలభై మూడవ అధ్యాయము ముప్పయో వచనము మనం చదవగలిగితే, ఆది కాండము నలభై మూడవ అధ్యాయం ముప్పై వచనములో ఏశావు ఏడ్చాడంట. ఏమండి, తాను ఐగుప్తుకి రాజు తర్వాత రాజు అవుతాడు, అంటే ప్రధానమంత్రి స్థాయి. అనేకులకు కరువులో ఉన్న వాళ్ళకి ధాన్యాన్ని అప్పగిస్తూ ఉంటాడు. ఆ రోజు పది మంది అన్నయ్యలు తన దగ్గరకు వచ్చి నిలబడ్డారంట. అన్నయ్యలు చూడగానే యాకోబుకి ఏం కలిగిందని బైబిల్ చెప్తుందంటే, అప్పుడు తన తమ్ముని మీద, లేదా బెన్యామీను చూసినప్పుడు ఈ మాటలు చెప్తున్నాడు, తన తమ్ముని మీద యోసేపునకు ప్రేమ పొర్లెను వచ్చెను గనక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెతికి లోపల గదిలోనికి వెళ్ళి అక్కడ ఏడ్చెను. నలుగురు ముందు ఏడవకూడదు కనుక ఎక్కడ ఏడ్చాడంట? చోటు ఎతుక్కున్నాడంట. ఈ రోజులు ఎతుక్కున్నారా ఏడవడానికి? వెంటనే కదా ఏమైనా సమస్య వస్తే తలుపులు వేసేసుకొని రొమ్ము బాధేసుకుంటాం. దేనికి? మన కుటుంబ సమస్యల కొరకు. కానీ ఆ తమ్ముళ్ళ మీద ప్రేమ, అన్నల మీద ప్రేమ యోసేపుని ఏం చేశాయి అంటే అందరి ముందు ఏడుస్తే బాగోదని చెప్పంట చోటు వెతుక్కున్నాడంట.
ఈ మాట వినగానే దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, కోడంట గుడ్డు పెట్టడానికి ఇరుకు ఎతుక్కుంటుందంట. అంతేనా? కోడి గుడ్డు ఎక్కడ పెట్టింది? ఎక్కడైనా ఒక మూలన, ఎక్కడైనా ఏదైనా తట్ట కిందో బుట్ట కిందో ఎక్కడుందా గుడ్డు పెట్టాలి నేనని ఏం చేస్తా చెప్పండి? ఆ ఏ చోటు మంచిదా అని చెప్పి వెతుక్కొని అక్కడ వెళ్ళి గుడ్డెట్టిందంట. విశ్వాసు కూడా నేను ఎక్కడ ప్రార్థన చేయాలా, నేను ఎక్కడ దేవుని దగ్గర ఏడవాలా, నేను దేవుని దగ్గర ఎలాగ మొరపెట్టాలా అని చోటు ఎతుక్కోవాలంట. ఇప్పుడు చెప్పండి, ఎన్నిసార్లు ఎతుక్కున్నారు మీరు? ఈరోజు ఇదిగో ఈ మూల వెళ్ళి, ఈ గదిలోకి వెళ్ళి, ఈ చోటుకి వెళ్ళి నేను కన్నీరు ప్రార్థన చేసుకోవాలి. దేవుని మీద ప్రేమ ఎక్కువైపోయింది, కుటుంబ సమస్యలు ఎక్కువైపోయినాయి, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయినాయి, మానసిక సమస్యలు ఎక్కువైపోయినాయి. కాబట్టి నేను వెళ్ళి ఏం చేయాలి అంటే ప్రార్థన చేసుకోవాలి, ఏడవాలి. యోసేపును చూసి మనం మాట నేర్చుకోవాలి. యోసేపు అంట ఏడవడానికి చోటు ఎత్తుక్కున్నాడంట. ఎందుకు ఏడుస్తున్నావు యోసేపు అంటే, అన్నల మీద ప్రేమ ఎక్కువైంది, తమ్ముళ్ళ మీద ప్రేమ ఎక్కువైంది, నా వారిని చూసినప్పటికీ నా కడుపు తరిక్కిపోయింది, అందుకే నేను వెళ్ళి ఏడ్చాను. అంత గొప్ప ప్రేమ. ఇక రెండోది మనం చూసిన వారమైతే యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేనవ వచనంలో ఎప్పుడు ఈస్టర్ పండుగ రోజు మనం చదువుతాం. ముగ్గురు స్త్రీలు వచ్చారు, సుగంధ ద్రవ్యాలు ఆ సమాధికి పోద్దామని. అప్పటికి రాయి పొరలిబడి తెరవబడి సమాధి ఖాళీగా ఉండడం చూశారు. పేతురు యోహానికి చెప్పారు, వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత మరియా వచ్చింది. వచ్చి చుట్టూ వెతుకుతుంది. వెతికి ఏం చేయాలో తెలియక బోరు బోరని ఏడుస్తుందంట. అక్కడికి యేసు క్రీస్తు ప్రభు వారు వచ్చి అంటారు కదా, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఆయన యేసు ప్రభు వారు గుర్తుపట్టలేక తోటమాలి అనుకుని ఏం చేసిందంట, నా ప్రభువుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, అతడు ఎక్కడున్నాడో చెప్పండి, నేను అతన్ని ఎత్తుకెళ్ళిపోద్దంట. ఏ రోజు మందిరానికి వచ్చి ఈ రోజు నేను ప్రభువుని ఎత్తుకొని వెళ్ళాలి అని అనుకున్నారా? ఈరోజు యేసే నాతో తీసుకుని వెళ్ళాలి, యేసే నేను మోసుకుని వెళ్ళాలి, యేసైని నేను పట్టుకుని వెళ్ళాలి అని ఆశ కలిగిందా? మేము సేవలోకి వచ్చిన, నేను సేవలోకి రాలేదు కానీ మేము దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ సంవత్సరాల్లో మేము సేవ మేము యేసుక్రీస్తుని తెలుసుకున్నాం స్వకీయ రక్షకుడిగా. అప్పుడు పరమజ్యోతమ్మ గారు అని చెప్పి కైకలూరు బైబిల్ మిషన్ పక్షంలో సేవ చేస్తున్నారు. ఆ తల్లి గారికి చదువు లేదు, కానీ ఎప్పుడో మాట చెప్పేది నా మైండ్లో ఉండిపోయింది. ఆదివారం గుడికి వచ్చినప్పుడంట ముగింపు ప్రార్థనలో అందరూ ఏకీవిస్తున్నప్పుడు మనం ప్రార్థన చేయాలంట. యేసయ్యా, ఈరోజు మీరు నాతో రారా అని. యేసయ్య ఎవరింటికి వస్తే, ఏ గృహానికి వస్తే చీకటి ఉండదు, కన్నీళ్ళు ఉండవు, బాధ ఉండదు, వ్యాధులు ఉండదు. యేసయ్య ఏం చెప్పాడు? నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చాను. అందుకని వెళ్ళేటప్పుడు అమ్మగారు చెప్పేవారు ఎప్పుడు కూడా, యేసయ్యని పట్టుకుని వెళ్ళండి, యేసయ్య నువ్వు నాతో పాటు వచ్చి అని అడగండి, ఆయన ఏమవుతాడంట? వచ్చేస్తాడు, నీ చెయ్యి పట్టుకుని వచ్చేస్తాడంట. అమ్మ నేను వస్తానురా నీతో. కానీ ఈరోజు చాలా మంది పిలవకపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? యేసు ఎవరింటికి వస్తే ఆ ఇంటిలో చీకటి ఉండదు, పాపం ఉండదు, శాపం ఉండదు, దోషం ఉండదు, కన్నీళ్ళు ఉండవు గనక అమ్మో యేసు వస్తే పాపాన్ని మానేయాలి, శాపాన్ని మానేయాలి, దోషాలు మానేయాలని మానలేక యేసు వద్దు అంటున్నారంట. ఈరోజు ఎన్నిసార్లు యేసుని ఇంటికి రమ్మని పిలిస్తే ఒకసారి గుర్తు చేసుకోండి. అందుకని దైవజనులు ఒక మాట అన్నారు, మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవే అనే నమ్మిక అనే మాటలో ఓ చక్కటి ఎటు చూచిన మార్గములే మోసము చేయు హీనా శత్రు వర్గములే, ఎటు పోవలయునో నెరుగాక వాడనై, ఎటు పోవలయునో నేనెరుగాని వాడనై, కట కాటాయని ఎడ్వ ఘన మోక్ష మార్గంబు నీవే యని నమ్మిక. ఇక్కడ ఏంటంటే అనేకులు చాలా మార్గాలు చెప్తారు, ఏసే నమ్ముకోండి, ఏసే ఇలా చేయండి అలా చేయండి అని. ఈ భక్తుడి కంటే ఎటు వెళ్ళాలో ఎవరిని నమ్మాలో తెలియక ఏడ్చాడంట. అప్పుడు ఆ పరమదేవుడే మార్గాన్ని చూపించి ఎక్కడికి వెళ్ళాడంట? మోక్ష మార్గమునకు వెళ్ళిపోయాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులు చెబుతూ ఉంటారు, యేసు ఎక్కడున్నాడు, అక్కడున్నాడు, మా మందిరానికి రండి, మా మందిరంలో స్వస్థతలు జరుగుతాయి. బైబిల్ ఏమంటుంది? స్వస్థత కొరకు మందిరాలు అక్కర్లా, నువ్వు ఏ మందిరానికి వెళ్ళినా స్వస్థత జరిగింది. ఎందుకని? ఆయన తన వాక్కును పంపి బాగు చేయును. నూట ఏడవ కీర్తనలో సెలవిస్తాడు. దైవజనుడు వాక్యం అనే నీళ్ళను కదిలించినప్పుడు స్వస్థత వస్తుంది. ఈరోజు కేవలం స్వస్థతల కోసమే మందిరాల చుట్టూ పరిగెడుతున్నారు. నేను అంటాను అది బుద్ధి తక్కువ పని. ఎందుకనగా నువ్వు నమ్మి విశ్వసిస్తేనే, అంగీకరిస్తేనే. ఎందుకంటే స్వస్థపరిచేవాడు మనిషా దేవుడా? చెప్పాలి, దేవుడు.
దేవుడు.
అది నువ్వు వెళ్ళిన మందిరంలో స్వస్థత చేయలేడా? నువ్వు వెళ్తున్న దైవజనుల చేత స్వస్థత చేయలేడా? దానికోసం కిలోమీటర్లు దూరాలు భారాలు ప్రయాసలు పడాలా? గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ఆయన కొన్ని ప్రికాషన్స్ చెప్తాడు. అమ్మా నువ్వు జ్వరం రావడానికి గల కారణం ఈ చికెన్ తినమాకమ్మా, ఈ మటన్ తినమాకమ్మా, ఈ బిర్యానీ తినమాకమ్మా, ఈ మందులు వాడమ్మా అని. అలా వాడి ఆ డాక్టర్ గారు చెప్పిన చెప్పినట్టు చేసామనుకోండి, జబ్బు తగ్గిద్దా తగ్గదా? మరి ఎందుకు తగ్గట్లేదు అంటే, అయ్యా డాక్టర్ గారు చెప్పింది నువ్వు చెయ్యటలా. దైవజనుడు ద్వారా కొన్ని మాటలు చెప్తున్నాడు. అమ్మా పాపం వదులు, శాపానికి దూరంగా ఉండు, అక్రమమును దూరపరచు, పనికి మాలిన వాటిని దగ్గరికి రానివద్దు అని. మనం చేయలేక కోరుండి పాపము, కోరుండి శాపము, కోరుండి రోగము తెచ్చుకుంటుంటే ఈ రోగాలు తగ్గడానికి మళ్ళీ అదే దేవుడి దగ్గరికి, మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏముంది? ఏ డాక్టర్ అయినా ఏం చెప్తాడు? ఏం తినాలో చెబుతాడు, ఏం తినకూడదో చెప్తాడు, ఏ మందు వాడాలో చెప్తాడు, ఏ మందు వాడకూడదో చెప్తాడు, ఏ మందు వల్ల ఏది జరిగిద్దో చెప్తాడు. డాక్టర్ గారు మారారు, కానీ మందు అదే, వైద్యము అదే. అందరూ ఒకే పుస్తకంలో నుంచి చదువుతారు, అంతేనా? డాక్టర్లకు వేరు వేరు పుస్తకాలు ఉంటాయా? మనందరికి బైబిల్ ఒకటే, మనందరికి మందిరం ఒకటే, మనందరికీ దేవుడు ఒక్కడే. నువ్వు ఎన్ని మందిరాలు తిరిగినా ఆ యేసు ప్రభు దగ్గరికే రావాలి, ఆ వాక్యమే వినాలి. కానీ నేటి కాలమందు స్వస్థతల పేర్లు చెప్పుకొని ఎన్నో చేస్తున్నాం. ఇక్కడ కూడా తోటమాలి అనుకుని అంటుంది, అయ్యా ఎవరో యేసయ్యను పట్టుకొని వెళ్ళిపోయారు, నాకు ఇస్తే నేను పట్టుకెళ్ళి. ఒక మనిషి చచ్చిపోతే మోసుకెళ్ళడం అంత ఈజీయా? మీ అందరికి తెలుసు కదా, చచ్చిపోతే ఏం జరిగింది అసలు? ఆ మనిషి ఇంకా బరువు ఎక్కుతారు తెలుసుగా మీకు. ఆ రాత్రి చనిపోయాడు అనుకోండి, తెల్లారు చూడండి ఒళ్ళంతా నీరు పట్టేసి కడుపుబ్బి బరువు ఎక్కువ అవుతాడు. మనిషి బ్రతికిన దానికంటే చచ్చిపోతేనే బరువు ఎక్కువ. ఒకవేళ మనిషి అప్పటికప్పుడు చచ్చిపోతే ఆ వ్యక్తి యొక్క బరువు పది గ్రాములు తగ్గిద్ది. పది గ్రాములు ఎందుకయ్యా అంటే ఆత్మ యొక్క బరువు పది గ్రాములు అంతే. కానీ చనిపోయిన ఒక గంట తర్వాత నుంచి ఆ వ్యక్తి దినదినము బరువు ఎక్కుతూనే ఉంటాడు. కారణం ఏంటంటే నీరు పడుతుంది ఒళ్ళు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఏమంటుంది? ఆయన ఎక్కడున్నాడో చెప్తే ఎత్తుకెళ్ళిపోద్దంట. కానీ ఎత్తుకెళ్ళిన దాని గురించి మాట్లాడకూడదు, కానీ ఆసక్తి గురించి ఒకసారి ఆలోచించండి. ఎంత ఆశ మొయ్యలేకపోయినా మొయ్యాలి అనే ఆశ, చేయలేకపోయినా చెయ్యాలి అనే ఆశ. నేను అంటాను, కొన్నిసార్లు మనం చెయ్యక్కర్లేదండి, చెయ్యాలి అనే ఆశ నీలో పుడితే చాలు, దేవుడు ఏం చేస్తాడు? కార్యాలు చేస్తాడు. ఇంకా మనం చూస్తున్న వారి మీద ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడుతుంటే యెషయా వచ్చి అన్నాడు, ఈ రాత్రి సర్దేసుకో, దేవుడు చెప్పాడు. చెప్పి అరుక్కు బయటికి వెళ్ళాడో లేదో వెంటనే దేవుడు అన్నాడు, నువ్వు వెంటనే వెనక్కి వెళ్ళాలి. ఏ ప్రభువా? అతడు గోడ తట్టు తిరిగి కన్నీళ్లతో ఏడ్చాడయ్యా.
ఆ ఏడుపు నన్ను ఎంతో కరిగించిందయ్యా అంటే, ఇగో రాత్రికే చచ్చిపోతానన్న వాడికి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చారు పో అన్నాడు అంతే. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇచ్చేదేదో ఒక పాతికో యాభై ఇవ్వచ్చుగా ఆయుష్, పదిహేనే ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే? అంత స్వార్థమే దేవుడికి కాదండి. దేవుడు ఎందుకు పదిహేను సంవత్సరాలే ఆయుష్ ఇచ్చాడంటే, వినండి చెప్తాను చాలా జాగ్రత్తగా. ఇప్పుడు ఈ మందిరానికి నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావో నాకు తెలియదు. రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది మందిరం, ఇంచుమించు తొమ్మిది సంవత్సరం, తొమ్మిదో సంవత్సరం. ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఆదివారం ఆరాధన జరుగుతుండగా ఎన్ని గంటలు దేవుని గుడిలో కూర్చున్నావో, ఇతర ప్రార్థనలు జరుగుతున్నప్పుడు ఎన్ని గంటలు దేవుడి దగ్గర కూర్చున్నావో, నీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎన్ని గంటలు దేవుడి దగ్గర కూర్చున్నావో గుర్తుపెట్టుకుని రాసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు దేవుని కొరకు ఎన్ని గంటలు కేటాయించావో. ఈ లోకం ఏమనుకుంటో తెలుసా? రే అది పిచ్చోళ్ళు రా, మేము మట్టిగా అందరూ వెళ్ళి అయ్యగారు చెప్పే మాటలు వింటా ఉంటే మేము టీవీలో వింటున్నాం, మేము ఇంట్లో కూర్చొని వింటున్నాం. గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధానమందు ఎంతమంది అయితే ఎన్ని గంటలు గడుపుతారో దానినే తెలుగు దేవుడు తిరిగి, అమ్మా నా కోసం గంట ఈరోజు కూర్చున్నావు కదా, ఆ గంట రేపొద్దు నీకు నువ్వు నీ బిడ్డలతో కూర్చునేటట్లు చేస్తానని ఆ గంట అంటే తిరిగి నీకు ఇచ్చేస్తాడంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నేను అనుకుంటాను, హిజ్కియా ఎన్ని గంటలు దేవుడి దగ్గర కూర్చున్నాడయ్యా అంటే ఆ దేవుడు లెక్కేసుకున్నాడంట. ఇప్పుడు చెప్పండి ఎన్ని సంవత్సరాలు వచ్చింది? పదిహేను సంవత్సరాలు. అంటే గంట రోజుకి ఇరవై నాలుగు గంటలు, సంవత్సరానికి ఎన్ని గంటలు లెక్కేసుకోండి. ఇరవై పదిహేను సంవత్సరాలకి ఎన్ని గంటలైతే ఉన్నాయో అన్ని గంటలు దేవునితో తన బ్రతికిన కాలం అంతా గడిపాడు. చెప్పండి ఇప్పుడు ఇప్పుడు మీకు దేవుడు ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఎన్ని రోజులు వస్తుందో? రోజుకి ఇరవై నాలుగు గంటలు లెక్కేసుకోండి. మీరు ఎన్ని గంటలు దేవుడితో గడిపారు ఆదివారం ఆరాధనలో, ఏమంటే బుధవారం స్వస్థత శాలలో, ఇంకితర కార్యక్రమాల్లో దేవుని దగ్గర నువ్వు ఎన్ని గంటలు గడిపావో దేవుడు నీకు తిరిగిస్తే ఓ సంవత్సరమైనా వస్తుందా, ఓ నెల వస్తుందా? అది మీకే వదిలేస్తున్నా. ఈ లోకం అనుకుంటుంది వ్యర్థం, వీళ్ళు బైబిల్ పట్టుకుని వెళ్తారు వ్యర్థం వ్యర్థం అని. దేవుడి దగ్గర ఏది వ్యర్థం కాదు. అందుకని బైబిల్లో మాట ఉంటుంది, దేవుడు అంట వెక్కిరింపబడ్డంట. ఇంకా బాగా చెప్పాలంటే దేవుడికి పని చేసేవాడు కంటే దేవుడు బాకీ పడే దేవుడు బట్టిగా కాదు. కాబట్టి గమనించారు. ఇంకా బైబిల్ గ్రంథంలో కొంతమంది ఏడ్చారు, వాళ్ళని దుర్మార్గులు అన్నాడు దేవుడు. ఎవరు వాళ్ళు చెప్తారా? ఏశావు ఒక పూట తిండి కోసం. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూస్తే ఒక పూట తిండి కోసము భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయిన ఏశావు ఆశీర్వాదం పొందగోరి ఏడ్చెను కానీ దేవుడు ఇవ్వలేదండి. అలాగే మనం చూసిన వారమైతే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో విడవబడిన వారు, రాకడ సమయంలో విడవబడిన వారు రొమ్ము కొట్టుకుని ఏడ్చిన ప్రయోజనం లేదంట. ఇక మూడవది, దేవుడు తీర్పు తీర్చి నిన్ను నరకంలో పడవేస్తే అగ్ని ఆరని పురుగు చావని ఏడుపు తప్ప, పళ్ళు కొరుకుడు తప్ప మరొకటి లేని నరకంలో ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, హన్నా అనే ఒక ఆవిడ మందిరంలో ఏడ్చింది, దేవుడు కొరతలు తీర్చాడు. ఇక్కడ మనం చదువుకున్నాం ఈరోజు, అపోస్తుడైన యోహాను ఆ ఏడు ముద్రలు విప్పుటకు యోగ్యుడు ఎవరా అని ఏడుస్తూ, అయ్యో అయ్యో ఏడు ముద్రలు ఎవరు విప్పుతారు? బైబిల్లో మాట ఉందండి, చాలా చక్కని మాట. అదేంటో తెలుసా? భక్తులు చెప్పారు. ఇప్పుడు ఆ గ్రంథం ఎలా ఉంది? అంతేగా, ముద్ర వేసి ఉంది. ముయ్యబడిన చేతుల వైపు చూసి ఏడ్చాడంట. చెప్పండి ఏంటి? ముయ్యబడిన చేతుల వైపు, ముయ్యబడిన ఆ గ్రంథం వైపు చూసి ఏడుస్తే స్వరం వినబడిందంట. నీ ఏడుపుకి ఒక అర్థం ఉంది, నీ ఏడుపుకి ఒక ఒక స్వరం వచ్చింది, నీ ఏడుపుకి జవాబు వచ్చింది. ఏంటో తెలుసా? ముయ్యబడిన చెయ్యిని చూస్తే విప్పబడిన గ్రంథాన్ని చూడగలవు. దేవునికి స్తోత్రం చెప్పండి. ముయ్యబడిన గ్రంథమును చూచి ఏడ్చిన భక్తుడు యోహాను గారికి విప్పబడిన గ్రంథాన్ని, గ్రంథములో ఉన్న మాటలను, అంటే బైబిల్ ఏముందో తెలుసా? ఆ గ్రంథం విప్పింది ఎవరో తెలుసా? నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి రక్తమును కార్చి రక్తమును చిందించిన జయించిన నజరేయుడైన యేసే ఆ గ్రంథమును విప్పుటకు యోగ్యుడు. అందుకని ఆయన వదకు తాబడిన గొర్రె పిల్లవలే చనిపోయి నీ కొరకు నా కొరకు ప్రభు బల్లారాధనగా మార్చబడి నీ కన్నీళ్లు తుడుస్తూ నీ బాధలను, నీ వ్యాధులను, నీ సమస్యలకు ఒక ముగింపు అవ్వాలనుకుంటున్నాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయన శరీరక్తలు పుచ్చుకున్నప్పుడు ప్రభువా దీనికి నేను తగినట్లుగా సరిపోయిన వాడి నేనా అని ఏడుస్తే, ఇవ్వబడిన ఆ రొట్టి ద్రాక్షరసము చూసి ఏడుస్తే దీవించే దేవుని హస్తం నీ మీదకు వస్తుంది. దీవెన పొందగలిగిన దేవుని కృప నీ మీదకు వస్తుంది. అలా హస్తమును పొందగలిగిన వారమైతే ఆయన కృప ఆశీర్వాదము ఈ నెలంతా, ఈ వారమంతా తన కృపలో, ఈ రోజంతా దేవుని దయలో ఆయన కటాక్షములు పొందే కృప దేవదేవుడు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.